ఈ వీడియో వచ్చేసి అసలు నైన్త్ వీక్ కెప్టెన్ అయింది ఎవరు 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 అది చెప్తాను మీ అందరికీ. If it in case leak అయ్యి ఉండి ఉంటుంది, బట్ నేను వీడియోలో చెప్తాను. అంతవరకు వీడియో అయితే చూడండి. దీంట్లో కొన్ని ట్విస్టులు జరిగాయి. మీరు యాస్టీస్ నిన్న నైట్ ఎపిసోడ్ తర్వాత ప్రోమో చూసి ఉంటారు చాలామంది. ఏంటి అంటే ఒక ట్రైన్ ఉంటుంది, ట్రైన్ అటు సైడు నార్మల్ హౌస్ మేట్స్ ఎక్కాలి, ఇటు సైడ్ ఎవరైతే కంటెండర్స్ ఉన్నారో వాళ్ళు ఎక్కాలి. సో అలా వీళ్ళు ఎవరైతే కెప్టెన్ అవ్వకూడదు అనుకున్నారో వాళ్ళని రిమూవ్ చేసుకుని రావాలి. సో అది ప్రాసెస్. సో మొత్తానికి ఈ వీక్ ఇలా ప్రోమోలో చూపించినట్టు కెప్టెన్సీ కంటెంట్స్ని రిమూవ్ చేసుకుంటూ రిమూవ్ చేసుకుని లీస్ట్ టూ ఎవరు మిగులుతారో వాళ్ళు ఈ ఈ నైన్త్ వీక్ కెప్టెన్. సో మీరు అనుకోని వ్యక్తి, మీరు ఊహించని వ్యక్తి, అసలు రికార్డు సృష్టించిన వ్యక్తి అయితే కెప్టెన్ అయ్యారు. అది ఎవరు, ఆ కెప్టెన్ అయిన వాటికి బెనిఫిట్ ఉందా లేదా, ఇంకో పర్సన్ కెప్టెన్ కానందుకు బెనిఫిట్ ఏమైనా ఉందా, రెండు పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తాను. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోకి లైక్ చేసి చూడండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. యాస్టీస్ మీరు కెప్టెన్సీ టాస్క్లో చాలా ట్విస్ట్ అండ్ టర్న్స్ ఉన్నాయి. అవి ఏంటంటే మనం ప్రోమోలో చూసినట్టు అదే ట్రైన్, అంటే ఒకటి cool blue colour and red colour, I mean cool and fire అనమాట. ఫైర్ అంటే కంటెస్టెంట్స్ ఎక్కుతారనమాట, ఎవరైతే హౌస్ మేట్స్ ఉన్నారో వాళ్ళు ఎక్కి కూర్చుంటారు ఆ ఫైర్లో. బ్లూ అంటే కూల్, అంటే ఎవరైతే contenders already captaincy contenders six మెంబర్స్లో వాళ్ళు ఒకరు కూర్చుంటారు. సో అట్లా వాళ్ళు డిసైడ్ చేయాలి ఎవరు ఉండాలి ఎవరు ఉండకూడదు అని చెప్పేసి. కెప్టెన్సీ కంటెండర్స్లో అదొక ట్విస్ట్. అండ్ రౌండ్ వైజ్గా జరుగుతుంది అనమాట. రౌండ్ వైజ్గా వచ్చినప్పుడు అట్లా చేస్తూ ఉన్నప్పుడు ఇట్లా అవుతుంది. మీరు యాస్టీస్ ప్రోమోలో చూసినట్టు సాయి శ్రీనివాస్ వచ్చాడు కదా, సాయి శ్రీనివాస్ ఏదో ప్రోమోలో చూపించినట్టు రీతుని తీసేశాడు, రీతుతో మాట్లాడాడు కదా, రీతు ఫైట్ చేస్తా ఉంది అనుకున్నారేమో. రీతుని సాయి శ్రీనివాస్ తీసేయలేదు, రీతుని తీసేద్దామని ఫస్ట్ పేరు చెప్పి తర్వాత డిసిషన్ చేంజ్ చేసుకున్నాడు. సో అలా మొత్తానికి డిసిషన్ చేంజ్ చేసుకున్న తను <clears throat> వేరే వాళ్ళని తీస్తాడు. అది ఎవరు ఏంటనేది చెప్తాను. కానీ ఫస్ట్ ఆ ట్రైన్ నుంచి ఎలిమినేట్ అవుట్ చేసింది ఎవరిని అంటే భరణి గారిని, సెకండ్ అవుట్ చేసింది దివ్య గారిని, థర్డ్ అవుట్ చేసింది సుమన్ శెట్టి గారిని. అలా ముగ్గురు అవుట్ అయిపోయిన తర్వాత ఇక్కడి వరకు గుడ్. దాని తర్వాత one small change in least three, అంటే లీస్ట్ త్రీలో ఇమాన్యుయల్, రీతు, తనుజ ఉన్నారు. ఎవరు అవుతారని మీరు అనుకుంటా ఉన్నారు వీళ్ళ త్రీలో? ఇమాన్యుయల్ కెప్టెన్ అయ్యాడు కదా, పక్కకి వెళ్ళిపోతారులే వీళ్ళిద్దరు కొట్టుకొని అని చెప్పేసి హౌస్ మేట్స్ కూడా అట్లే అనుకుంటారని చెప్పేసి అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. మీరు ఏదైతే చూసిన ప్రోమోలో సాయి శ్రీనివాస్ ఉన్నాడో సాయి శ్రీనివాస్ తీసేసిందే రీతుని కాదు. అక్కడ మాట్లాడి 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 డిఫెండ్ చేసుకున్న రీతు పాయింట్స్ నచ్చి ఎమ్మడే మళ్ళీ ఇంకో నేమ్ చేంజ్ చేసుకున్న అదే తనుజ. సో మొత్తానికి ఫోర్త్ టైం సాయి శ్రీనివాస్ వచ్చి కూర్చొని అక్కడ, అందుకే మీకు ప్రోమోలో చూపించినట్టు ఎంత ఎలివేషన్ ఇచ్చారంటే సాయి శ్రీనివాస్కి రావణ అని చెప్పేసి టెన్ పది తలలు వచ్చేటట్టు చూపించాడు. ఎందుకంటే ఆ రైవల్రీ ఇంకా జరుగుతూ ఉంది తనుజ సాయి శ్రీనివాస్ మధ్యలో. సో ఎవ్వరు ఊహించని ట్విస్ట్ ఉంటుంది. ప్రోమోలో చూపించినట్టు రీతు కాదు సాయి శ్రీనివాస్ తీసేసేది, ప్రోమోలో చూపించినట్టు సాయి శ్రీనివాస్ తనుజాని తీసేస్తాడు. సో అందుకోసం అంత ఎలివేషన్ ఇచ్చి అంత పది తలలు పెట్టి రావణ అని చెప్పేసి సాయి శ్రీనివాస్కి ఎలివేషన్ ఇచ్చాడు. ఎవరికి ఇవ్వలేదు, మీరు చెక్ చేసుకొని కావాలంటే. సో అలా సాయి శ్రీనివాస్ తనుజాని రిమూవ్ చేస్తాడు. సో లాస్ట్లో మిగిలేది ఇంకా ఇమాన్యుయల్ అండ్ రీతు. సో వీళ్ళిద్దరు మిగిలిన తర్వాత ఇక్కడ ఒక ట్విస్ట్ తనుజాకి ఏంటంటే తనుజ ఎపిసోడ్ లోడింగ్. ఎందుకంటే తనుజాకి ఈ ఎపిసోడ్ వల్ల టాప్ ఫైవ్ కన్ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటాయి. ఎందుకు అంటే చాలా వీక్స్ నుంచి ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ ఇలానే లాస్ట్ టూ కెప్టెన్సీ రావడం, రేస్ వరకు వచ్చి పోవడం, సో ఇట్లానే జరుగుతూ ఉంది కాబట్టి సో మేబీ అది వర్కౌట్ అవుతుందని నేను అనుకుంటా ఉన్నా ఈ ఎపిసోడ్లో. అండ్ అది వర్కౌట్ అవుతుంది కూడా. మొత్తానికి తనుజ అయితే నాకు తెలిసి టాప్ ఫైవ్ కంటెండర్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి ఈ ఎపిసోడ్తో. సో ఇలా తనుజ విషయం పక్కన పెడితే లాస్ట్ టూ ఇమాన్యుయల్ అండ్ రీతు, వీళ్ళిద్దరికి సపరేట్గా వన్ మోర్ ఏదో పజిల్ టాస్క్ పెడతా అంట, బిగ్ పజిల్ టాస్క్ ఫాస్ట్గా సాల్వ్ చేయడం అని చెప్పేసి అది ఏదో ఉందంట. సో అది మొత్తానికి వీళ్ళు పజిల్ టాస్క్ చేసిన దాంట్లో ఈ టాస్క్లో అసలు ఎక్కడా తగ్గేదేలే అని చెప్పేసుకుంటూ Emmanuel will win the become captain. Ninth week captain Emmanuel Emmanuel confirm అయిపోయాడు. ఆ పజిల్ ఫిల్ చేసి మళ్ళీ నైన్త్ వీక్ కెప్టెన్ అయిపోయాడు. Third time captain, ninth week కంటిన్యూస్గా నామినేషన్లో లేకుండా అసలు రికార్డు సృష్టించాడు. రికార్డు ఎందుకంటా ఉన్నానంటే Emmanuel one and only contestant who break the all record. అంటే అన్ని లాంగ్వేజ్లలో అన్ని కంటెస్టెంట్లు చూసుకుంటే హయ్యెస్ట్ నెంబర్ ఆఫ్ వీక్స్ అంటే అసలు ఎంటర్ అసలు నామినేషన్లకి ఎంటర్ అవ్వకుండా ఉన్న ఏకైక వ్యక్తి ఎవరంటే అది ఇమాన్యుయల్. అంటే ఇక్కడ ఇంకో పర్సన్ ఉండే బీబీ త్రీలో శివజ్యోతి అని చెప్పేసి, ఆమె కూడా కంటిన్యూస్గా సిక్స్ వీక్స్లో డైరెక్ట్ టాప్లో, అంటే ఇట్లనే సేవ్ అవుతూ సేవ్ అవుతూ సేవ్ అవుతూ వచ్చి టాప్ సిక్స్ ఉంటారు కదా, టాప్ సిక్స్లో ఎలిమినేట్ అయ్యారంట. సో అలా కంటిన్యూస్గా నామినేషన్లోకి రాకుండా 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 టాప్ సిక్స్లోకి ఎంటర్ అయ్యారు ఆ దివ్యజ్యోతి అనే గారు. సో అట్లా శివజ్యోతి అనే గారు ఇంకా అట్లా టాప్ సిక్స్కి వెళ్ళిన తర్వాత ఇంకా ఓట్ బ్యాంక్ లేక ఓట్లు లేక సో ఆమె టాప్ సిక్స్లో ఎలిమినేట్ అయ్యారు. సో నాకు తెలిసి ఇమాన్యుయల్ది అట్లా అవ్వదు అనుకుంటా ఉన్నా, ఓట్ బ్యాంక్ ఉందని అనుకుంటా ఉన్నా, కానీ చూడాలి అసలు ఆడియన్స్ ఏం డిసైడ్ చేస్తారు ఏంటి అది ఇది అనేది. బట్ మొత్తానికైతే నైన్త్ వీక్ కెప్టెన్ వచ్చేసి ఇమాన్యుయల్. ఇమాన్యుయల్కి ఇది సంతోషకరమైన వార్తే, కానీ ఇమాన్యుయల్ ఫ్యాన్స్కి ఇది బాధాకరమైన వార్త. ఎందుకంటే కెప్టెన్ అవ్వడం అనేది it's okay, big boss టీంలో డ్రీమ్, అదొక డ్రీమ్. కానీ మూడు సార్లు కెప్టెన్ అవ్వడం అనేది wonder. And nine weeks continuously nomination రాకుండా అనేది బిగ్గెస్ట్ షాక్, అండ్ తనకి లాస్ అవుతుంది. సో I think నాకు తెలిసినంత ప్రకారం నా గెస్ ఏంటంటే ఇమాన్యుయల్ ఫ్యామిలీ వీక్ తర్వాత కూడా నామినేషన్లోకి రాడు. ఎందుకంటే ఫ్యామిలీస్ వచ్చి ఇమాన్యుయల్ మైనస్ వాళ్ళ వాళ్ళ కంటెస్టెంట్ల ఫ్యామిలీ వాళ్ళు చెప్తారు ఏంటంటే ఇమాన్యుయల్ నామినేట్ చేయొద్దు, ఇమాన్యుయల్ ఆల్రెడీ సేఫ్ అవుతూ సేఫ్ అవుతూ వచ్చాడు, ఇప్పుడు నామినేట్ చేస్తే ఓట్ బ్యాంక్ పెరుగుతుంది, నామినేట్ చేయొద్దు అని చెప్పేసి ఇంటి ఇచ్చిపోతారు. సో ఆ తర్వాత ఇమాన్యుయల్ని ఎవరు నామినేట్ చేయరు. నాకు తెలిసి కంటిన్యూస్గా గ్రాండ్ ఫినాలే టాప్ ఫైవ్ వరకు if in case top ఫైవ్లో వచ్చాడు అంటే టాప్ ఫైవ్ వరకు నామినేషన్లో లేని రికార్డు సృష్టించాడు. ఫోర్టీన్ వీక్స్ కంటిన్యూస్లీ నామినేషన్ లేని వ్యక్తి ఏకైక వ్యక్తి ఎవరంటే అది ఇమాన్యుయల్ అని పేరు వస్తుందని నేను అనుకుంటా ఉన్నా. చూద్దాం, నేను చెప్పిన మాట నిజమైతే అప్పుడు మాట్లాడుకుందాం మళ్ళీ దీని గురించి. సో ఓవరాల్గా నైన్త్ వీక్ కెప్టెన్ వచ్చేసి ఇమాన్యుయల్, అండ్ తనుజాకైతే టాప్ ఫైవ్ ఛాన్సెస్ వెళ్ళే ఛాన్సెస్, అండ్ రీతు గ్రాఫ్ కూడా ఇక్కడ పెరగొచ్చు. ఇమాన్యుయల్కి ఓట్ బ్యాంక్ తగ్గుతుంది అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా, బట్ కెప్టెన్ అయ్యాడు ఓకే. అండ్ దీనికి సుమన్ శెట్టి అన్న భరణి, దివ్య వీళ్ళందరూ ఇంకా ఫస్ట్ టాప్ త్రీలో తీసేశారు. మొత్తానికి సాయి శ్రీనివాస్కి అయితే ఎలివేషన్, మేబీ ఈ రోజు ఎపిసోడ్ తనకి ఎలివేషన్ వచ్చి ఓట్ బ్యాంక్ ఏమైనా పెరిగి రాము ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు, చూద్దాం. సో మొత్తానికి ఇది వీడియో. నెక్స్ట్ వీడియో వచ్చేసి అసలు ఆ టాస్క్లో ఏమేమి గొడవలు జరిగాయి, ఎవరు ఎవరిని తీసేశారు, ఆ తీసేసే ప్రాసెస్లో పాయింట్స్ ఏం చెప్పారు, అసలు ఏమేమి జరిగిందని మొత్తం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. మన అప్డేట్ నచ్చితే మాత్రం కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, కింద హైప్ బటన్ కొట్టండి. Thank you.